హాయ్ ఫ్రెండ్స్, ఈసారి మరి పేపర్ కరెక్షన్ ఎలా ఉండబోతోంది? సో ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పేపర్ కరెక్షన్ ఎలా ఉండబోతోంది అనే దానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే చెప్తున్నాను. ఎక్కడ ఎవరు చెప్పరు, ఎందుకంటే నేను స్పాట్కి వెళ్తాను. పేపర్ కరెక్షన్ దాదాపు 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి ప్రతి సబ్జెక్టులోకి వెళ్ళి నేను తెలుసుకుంటాను ఎలా చేస్తున్నారు అనేది. సో ఖచ్చితంగా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఖచ్చితంగా మిస్ అయితే మీరు అన్నీ కూడా మిస్ అయినట్టు అనమాట, ఎందుకంటే చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో. సో ఫస్ట్ అయితే మనం ఈ వీడియోని క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. సో ఈసారి పేపర్ కరెక్షన్ అన్నిటికన్నా డిఫరెంట్ ఉండబోతుంది. ఎందుకు అసలు ఎందుకు డిఫరెంట్గా ఉండబోతుంది అంటే చాలా విషయాల గురించి చర్చించుకోవాలి. అసలు ఈసారి ఆఫ్లైన్ పేపర్ కరెక్షన్ ఉంటుంది, అంటే మేమే వెళ్ళి పేపర్ చేస్తాం అన్నమాట. ఆన్ స్క్రీన్ మీద కాకుండా మేమే వెళ్ళి చేస్తాం. సో ఫస్ట్ పాయింట్ ఇదనమాట. సో పోయినసారి అయితే ఆన్లైన్లో జరిగాయి, ఇప్పుడు ఆఫ్లైన్లో జరగబోతున్నాయి. సో ఎందుకు మరి ఈజీగా ఉంటుంది అని అంటున్నానంటే, పబ్లిక్ ఎగ్జామ్స్ సంబంధించి క్వశ్చన్ పేపర్స్ కూడా ఈజీగానే వస్తున్నాయి. రానున్న మ్యాథ్స్ నుంచి physics, chemistry, botany, zoology, economics, commerce, civics ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటున్నానంటే, నెక్స్ట్ ఇయర్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రూపుల్లో కూడా చేంజెస్ జరుగుతున్నాయి. ప్రతి ప్యాటర్న్ కూడా, ప్రతి సబ్జెక్ట్ ప్యాటర్న్ కూడా చేంజ్ అవబోతోంది. 1 మార్క్స్ క్వశ్చన్స్ రాబోతున్నాయి, ఫిల్ ఇన్ the blanks రాబోతున్నాయి. సో చాలా మార్పులు ఉన్నాయి. బాటనీ, జువాలజీ ఒకే సబ్జెక్ట్గా రాబోతుంది. మ్యాథ్స్ 1A 1B ఒకే దాంట్లో ఒకే సబ్జెక్ట్లో రాబోతున్నాయి 100 మార్కులకి. సో చాలా చాలా మార్పులు అయితే ఉన్నాయి. అలాగే CBSE introduce చేస్తున్నారు. సో ఇన్ని మార్పులు ఉన్నటువంటి కారణంతో నెక్స్ట్ ఇప్పుడు ఫ్రెష్గా 10th class అయిపోయి ఇంటర్కి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా చదవాలి. కాబట్టి మళ్ళీ ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఫెయిల్ అయితే వాళ్ళ కోసం ప్రత్యేకంగా మళ్ళీ క్వశ్చన్ పేపర్స్ తయారు చేయించాలి. కాబట్టి గవర్నమెంట్ అయితే 100% పాస్ చేసే దిశగా, అంటే ఈజీగా ఉండే క్వశ్చన్ పేపర్స్ని రెడీ చేసిందని క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పటికి ఎవరైతే suplly రాస్తున్నారో వాళ్ళు కూడా బెస్ట్ అనమాట, బెటర్గా పాస్ అయిపోవచ్చు. సో ఆల్రెడీ ఇంకా నేను చాలా వీడియోస్ మీకు సంబంధించిన మరి ఫస్ట్ ఇయర్ వాళ్ళు బెటర్మెంట్ రాసుకోవచ్చు, అంటే అన్నీ పాస్ అయినటువంటి వాళ్ళు బెటర్మెంట్ రాసుకోవచ్చు, ఏ సబ్జెక్ట్స్ కట్టుకోవచ్చు కూడా నేను చెప్తాను. క్వశ్చన్ పేపర్స్ ఈజీగా వచ్చే ఛాన్స్ అయితే 100% ఉన్నాయి. ఈసారి అయితే మనకు ఆఫ్లైన్ పేపర్ కరెక్షన్ ఉండబోతుంది. 7 తారీఖు నుంచి ఈ నెల స్టార్ట్ అవబోతుంది. సో అలాగే anantapur Lecturer ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మరిన్ని మోర్ అప్డేట్స్ అయితే మీకు వస్తుంటాయి. చాలామంది మోడల్ పేపర్స్ పెడుతూ మిమ్మల్ని బురిడి కొట్టిస్తున్నారు, నేను చాలామందిని చూశాను. సో వాళ్ళ పేపర్స్ని నమ్మారంటే మనం బ్లాస్ట్ అయిపోతున్నాం అని అర్థం, గుర్తుపెట్టుకోండి. సో ఎవరు జెన్యున్గా ఆలోచించండి.